బైరెడ్డి శబరి గారు ఈరోజు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని కలవడం జరిగింది. కలిశాక బైరెడ్డి శబరి గారు ఒక వినతి పత్రం రామ్మోహన్ నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఓర్వకల్లో ఉన్నటువంటి విమానాశ్రయానికి స్వతంత్ర సమర యోధుడు సీమ ముద్దుబిడ్డ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెట్టాలని చెప్పి ఈరోజు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం అందజేయడం జరిగిందని చెప్పి శబరి గారు ఆమె ట్విట్టర్ మెయిన్ ఖాతాలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ వినతి పత్రం పైన పెద్ద ఎత్తున ట్రోల్స్ అయితే వస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి తన శాఖ మీద ఎంత పట్టుందని ఒకటి తెలియజేస్తుంది. రెండోది, స్థానికంగా ఉండే బైరెడ్డి గారికి ఆమె ఎంపీ పరిధిలో ఉన్నటువంటి అతిపెద్ద మేజర్ ప్రాజెక్ట్ అయినటువంటి దీనికి ఎయిర్పోర్ట్కి ఏదైతే ఆ ఎయిర్పోర్ట్కి ఏం పేరుందో కూడా తెలియపోవడం బాధాకరమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పుడు ఓర్వకల్లు విమానాశ్రయానికి గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేరు అప్పుడే పెట్టడం జరిగింది. మార్చి 28, 2021 రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టడం జరిగింది. మీరు కావాలంటే ఒక్కసారి వికీపీడియాలోకి కూడా వెళ్ళండి, సో పూర్తి స్థాయిలో గూగుల్లో అంతా సెర్చ్ చేయండి. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు అయితే అప్పుడే పెట్టడం జరిగింది. ఏబిఎన్లో కూడా నేను చూపిస్తాను. Kurnool airport also known as Orvakallu airport and officially known as Uyyalawada Narasimha Reddy airport. Orvakallu is known as Uyyalawada Narasimha Reddy's. అర్థమైందా? ఇప్పుడు ఏబిఎన్లో కూడా గతంలో ఇదే ఆర్టికల్ అనేది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టడం కులాభిమానంతో పెట్టారు, అంటే రెడ్డి కులం కాబట్టి పెట్టారు, మిగిలిన వాళ్ళని అవమానించినట్టు కదా ఐదని చెప్పి ఏబిఎన్లో కూడా స్పెషల్ ఫోకస్ వేశారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరే ఓర్వకల్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు నిజంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు కనీసం అసలేమి తెలియపోవడం ఆశ్చర్యంగా కనిపిస్తూ ఉంది.
ఓర్వకల్లు కర్నూలు ఎయిర్పోర్టుకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరును ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయించడంతో ఆ సామాజిక వర్గానికి చెందిన వైసీపీ నాయకులు, కార్యకర్తల్లో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. కర్నూలులోని ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం వద్ద సంబరాలు చేసుకున్నారు.
విన్నారా?
సీఎం జగన్ నిర్ణయం
విన్నారా? ఏబిఎన్లోనే చెప్పింది, ఏబిఎన్లోనే కదా. ఇప్పుడు మేడం బైరెడ్డి శబరి గారు మీ పరిధిలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు ఆల్రెడీ పెట్టుంటే మీరు ఎలా వినతి పత్రం ఇచ్చారు? రెండోది, ఎలా మీరు తీసుకున్నారు వినతి పత్రం? కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉంటూ ఆ శాఖ మీద మీకు ఎంత పట్టు ఉందనేది ఈ కార్యక్రమంతో అర్థమవుతా ఉంది. అంటే మీకు పూర్తి స్థాయిలో దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్లు ఏ ఏ పేరు మీద ఉందో కూడా మీకు తెలియదా రామ్మోహన్ నాయుడు గారు?
గూగుల్ అంతా చెప్తా ఉంది కదా, జస్ట్ ఒక టైప్ చేస్తే సరిపోయా ఓర్వకల్ ఎయిర్పోర్ట్కి ఏం పేరు ఉంది, దాని అంతటికి అదే మొత్తం వచ్చేస్తుంది, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్ట్ అని. మేడం శబరి గారు కూడా నిజంగా చెప్పాలనుకుంటే అవగాహన రాహిత్యంతో ఎలా చేశారు ఈ పని అనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే సోషల్ మీడియాలో అయితే ఈ విషయం పైన పెద్ద ఎత్తున ట్రోల్స్ అయితే అవుతూ ఉంది. ఒక్క చిన్న వినతి పత్రం మనకి ఏమీ తెలియదా అనే దాకా తీసుకెళ్ళిపోయిందంటే ఇంకా ప్రస్తుతం సోషల్ మీడియా ఎంత స్పీడ్గా ఉందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, ఎంత స్పీడ్గా ఉందో. బహుశా ఈ పోస్ట్ అయితే ఇంకా మేడం గారు డిలీట్ అయితే చేయలేదు. ఆ కింద కామెంట్స్ కూడా అంతే ఉన్నాయిలేండి. ఆ ట్విట్టర్లో అఫీషియల్ అంటూ ఇదిగోండి కింద కామెంట్స్ కూడా ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని ఇది వాళ్ళు యాడ్ ఇది చెల్లికి చేయాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నట్టు ఎన్నిసార్లు పెడతారమ్మా పేరు, నామకరణం చేయాలి మళ్ళీ మళ్ళీ, చూసావన్నా మనకు మాత్రం లేదు, అమ్మో పబ్లిసిటీ పిచ్చి మామూలుగా లేదుగా, ఆల్రెడీ ఉన్నదానికి మళ్ళీ అదే పేరు పెట్టాలని వినతి పత్రమా, it's already named on him right. ప్రతి ఒక్క కామెంట్ అలాగే ఉంది. ఇదిగోండి కావాలని చూసుకోండి ఇక్కడ, ఇదిగోండి సోషల్ మీడియాలో కూడా ఇవే పోస్టులు పెడతా ఉన్నారు. Kurnool airport named after freedom fighter Uyyalawada Narasimha Reddy ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పేరు పెట్టినప్పుడు ఇదిగోండి హిందూలో the following is the schedule of the flights from Uyyalawada Narasimha Reddy airport at Orvakal in Kurnool district అని చెప్పి ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి ఆ ఫ్లైట్స్ ఒక టైమింగ్స్తో పాటు హిందూలో రాశాడు. ఆ ఎయిర్పోర్ట్ పేరు, ఆ టైమింగ్స్ అయింది. అంటే మేడంకి ఇంకా తెలియలే, నంద్యాలలో ఉంటున్నా కూడా పూర్తి స్థాయిలో ఆ ఎయిర్పోర్ట్ సంగతి ఆమెకి అవగాహన లేదు. కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉండి కూడా రామ్మోహన్ నాయుడు గారికి దీని మీద అవగాహన లేదని చెప్పి ఈ ఒక్క వినతి పత్రంతో అర్థమవుతా ఉంది.